సాయుధ రైతాంగ పోరాట త్యాగశీలి కామ్రేడ్ చిట్యాల ఐలమ్మ ఆశయాలను కొనసాగించాలని సిపిఐ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కడరాములు పిలుపునిచ్చారు. వేములవాడ మండల కేంద్రంలోని చెక్కపల్లి రోడ్లో బుధవారం ఐలమ్మ వర్ధంతి సభ జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళల కోసం అనేక సంక్షేమ పథకాలు ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో అందడం లేదని విమర్శించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల పక్షాన నిర్లక్ష్యం వహిస్తున్నాయన్నారు. వితంతుల పెన్షన్లు, ఇళ్ల స్థలాలు, ఇండ్లు, భద్రతా అంశాలు మహిళలకు చేరకపోవడం దురదృష్టకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, హత్యలను అరికట్టడంలో ప్రభుత్వాలు విఫలమయ్యాయని మండిపడ్డారు. కార్యక్రమంలో మహిళా సమ్మె జిల్లా నాయకురాలు కెవి అనసూయ, తోట కనకయ్య, బావిలాల్ గణేష్, వావిలాల్ ఎల్లయ్య, వేల్పుల మహేష్, రామలరాజు, వేల్పుల ఎల్లయ్య, కెవి వర్ష, ఎండి సలీమా, కర్రి దేవక్క తదితరులు పాల్గొన్నారు.
బలుగు బడైన వర్గాల కోసం పోరాటం చేసినటువంటి ఘనచరిత్ర కామ్రేడ్ చాకలి ఐలమ్మ గారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దొరలను తరిమి కొట్టే పాత్రలలో కూడా కీలక పాత్ర వహించి ఇలా దున్నే వాళ్ళకే భూమి, పంట పండినటువంటి పంట కూడా ఇలా నిరుపేదలకు అందాలని పోరాటం చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ చాకలి ఐలమ్మ గారు. ఇలా చూస్తే ఎంతో మంది మహిళల చైతన్యవంతం కోసం ఎంతో పోరాటాలు చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ చాకలి ఐలమ్మ అని ఈ సందర్భంగా తెలియజేసుకోవచ్చు. ఇలా చూస్తే దేశంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇలా పావులా వడ్డీ రుణమాఫీ అని మహిళా సంక్షేమ నిధిలో ఉన్నటువంటి డబ్బులను మహిళలకు పూర్తి స్థాయిలో మహిళ పొదుపులలో కూడా అందలేనటువంటి పరిస్థితులలో వ్యవహరిస్తా ఉన్నారు. ఇలా ఉచిత రుణాలని ఇలా ఎన్నో మహిళలకు సంక్షేమ నిధులు పెట్టినామని ఇలా ఎలాంటి అవకతవకలు జరుగుతూ ఉన్నా దాని మీద చర్యలు చేపట్టడం లేదు. ఇలా చూస్తే ప్రధానంగా దేశంలో మహిళల మీద ఎన్నో అత్యాచారాలు జరుగుతూ ఉన్నా, మహిళలను ఎంతో దారుణంగా చంపుతా ఉన్నా కూడా అటువంటి నిందితుల మీద కఠినమైన చర్యలు తీసుకోలేనటువంటి స్థితిలో ఉన్నదంటే ఈ యొక్క భారతదేశంలో వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రధానంగా చూస్తే ఇలా మహిళలకు పూర్తి స్థాయిలో రక్షణ లేనటువంటి పరిస్థితులలో మహిళలు వ్యవహరిస్తూ ఉన్నారు. మహిళలకు అందే స్కీములలో కూడా పూర్తి స్థాయిలో అందనటువంటి పరిస్థితులలో మహిళలు ఉన్నారు. ఇకనైనా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలు ఇలా మహిళలకు సంక్షేమ నిధులు కానీ, పెన్షన్ సౌకర్యం కానీ, మెయిన్ ఫెస్టివల్లో పెట్టినటువంటి మహిళా పెన్షన్లను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా అమలు చేయాలని కూడా మీ సందర్భం చేస్తూ ఉన్నాం. మహిళలకు ఇలా బీడీ పెన్షన్ల కోసం అయితేనేమి ఇలా పూర్తిగా మహిళలకు బీడీ కాలేజీలు కూడా ఏర్పాటు చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా మహిళా సంక్షేమ నిధిలో ఉన్నటువంటి పొదుపు పైసలలో ఇలా గతంలో కూడా ఇతర ఇతర రంగాలకు వాడి మహిళల ఈ పైసలు వాడుకున్నటువంటి సంఘటనలు ఉన్నాయి. దాన్ని కూడా పూర్తి స్థాయిలో మహిళా సంక్షేమ నిధిలో ఉన్నటువంటి డబ్బులను మహిళా సంక్షేమ నిధిలో కేటాయించి మహిళలకు పొదుపులు కానీ ఇలా వారికి అందే బెనిఫిట్స్ కానీ అన్ని అందించాలనేది, ఇలా మహిళలకు రక్షణ కల్పించాలని కూడా మేము సిపిఐ పక్షాన తెలియజేస్తా ఉన్నాం.
ఎన్నో వర్ధంతి అని చెప్పినా.